అందరికీ నమస్కారం. మొక్కులు చెల్లించుకోవడానికి మార్గాలు ఎన్నో అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం అన్నట్లుగా కుడి హస్తంతో తన పాదాలను చూపుతూ వీటిని శరణం వేడితే చాలు, మీ సంసార సముద్రాన్ని మోకాళ్ల వంటి మాత్రం చేసి సులభంగా దాటించడమేగాక మిమ్మల్ని అక్కున చేర్చుకుంటాను అని ఎడమ చేత్తో సందేశం ఇస్తున్నట్లుగా సొంపైన భంగిమలో దర్శనమిస్తూ వయ్యారంగా నిలిచిన స్వామివారి తీరు కడు రమణీయం. ఈనాటికి కూడా కాలంలో వచ్చిన మార్పులు వచ్చిన ఈ సందర్భంలో కూడా భక్తులు మొక్కులకు బ్రహ్మరథం పడుతూనే ఉన్నారు. భక్తి తత్పరులు, కోర్కెలు నెరవేరిన వారు, కోర్కెలు నెరవేరాల్సిన వారు ఆపద మొక్కుల వాడికి ఎన్నో రకాల మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్య దీక్ష లాంటి నియమాలతో తల వెంట్రుకలు తీయకుండా దీక్షను చేపడతారు. పూర్తి కాగానే కాలినడకన యాత్రగా తిరుమల చేరుకుంటారు. భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పించి పుష్కరిణిలో పుణ్యస్నానం చేసి కోనేటి రాయుని దర్శించుకుంటారు. ఆపద మొక్కుల వాడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు ముందుగా చేసేది నడిచి వచ్చి స్వామివారిని దర్శించుకోవడమే. కొందరు పొర్లు దండాలతో, మరికొందరు మోకాళ్లతో వందలాది మెట్లను ఎక్కుతూ మొక్కులు తీర్చుకుంటారు. ఇంకొందరు కొబ్బరికాయలు కొడుతూ, మరికొందరు ప్రతి మెట్టుకు పసుపు కుంకుమ రాసి కర్పూరం వెలిగిస్తూ కొండెక్కుతూ ఉంటారు. 1944కు ముందు రోడ్డు వాహన సదుపాయాలు లేని రోజుల్లో స్వామివారిని చేరుకునేందుకు శ్రీవారి మెట్టు, అలిపిరిలోని కాలిబాటే ప్రత్యామ్నాయం. 1944 తర్వాత ఏర్పాటు చేసిన మొదటి ఘాట్ రోడ్డు నుంచి రాకపోకలు జరుగుతున్నాయి. రెండో ఘాట్ నిర్మాణం తర్వాత రాకపోకలు పెరగడమే కాకుండా ఆలయ అభివృద్ధి సైతం ముందుకు దూసుకుపోవడం, ప్రపంచ నలుమూలల నుంచి భక్తుల తాకిడి పెరిగింది. ఎన్ని వాహనాలు పెరిగినా తిరుమలకు నడిచి వెళ్ళే భక్తుల సంఖ్య మాత్రం రోజురోజుకు పెరిగిపోతోంది. నడిచి వచ్చి స్వామిని దర్శించుకోవాలనే మొక్కు మీద భక్తులకు ఉన్న విశ్వాసమే దీనికి కారణం. సాధారణ రోజుల్లో రెండు నడక మార్గాల నుంచి 20 నుంచి 30 వేలు, సెలవులు ఉత్సవాల రోజుల్లో అయితే 50,000 వరకు భక్తులు కాలినడకన కొండెక్కి కోనేటి రాయుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆపద్బాంధవుడికి చెల్లించే మొక్కులలో అత్యంత ప్రధానమైనది తలనీలాలు. తలనీలాల మొక్కే తిరుమలకు ఇది ఒక గుర్తు. 1830 సంవత్సరానికి ముందు తలనీలాలను మొక్కుగా చెల్లించే ఆచారం అప్పటి నుంచి ఉన్నట్లుగా శాసనాలు చెబుతున్నాయి. అనాదిగా వస్తున్న ఈ ఆచారానికి ఆధునిక కంప్యూటర్ యుగంలో కూడా భక్తులు బ్రహ్మరథం పడుతూ ఉండడం విశేషం. శ్రీవారికి లభిస్తున్న ఆదాయాలలో తలనీలాల ద్వారా వచ్చే ఆదాయం కూడా వందల కోట్లలోనే ఉంటుంది. బ్రహ్మాండంలోని సర్వతీర్థాల నిలయం శ్రీవారి పుష్కరిణి. భక్తుల మొక్కులలో పరమ పవిత్రమైనది పుష్కరిణిని దర్శించడం, తీర్థాన్ని సేవించడం, పుణ్యస్నానం ఆచరించడంతో సర్వ పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుంది అనేది భక్తుల విశ్వాసం. ఏటా ఫాల్గుణ మాసంలో 5 రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. భక్తులు మొదటిగా పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాతే శ్రీవారిని దర్శించుకుంటారు. వైకుంఠం వదిలి భూలోకానికి వచ్చిన శ్రీనివాసునికి తిరుమల క్షేత్రంలో స్థలాన్ని ప్రసాదించింది వరాహస్వామి. అందుకే తిరుమల క్షేత్రంలో ఆదిదైవం శ్రీ వరాహస్వామి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ పుణ్యతీర్థాన్ని ఆది వరాహ క్షేత్రమని ఒకప్పుడు పిలుస్తూ ఉండేవారు. శ్రీనివాసునికి స్థలాన్ని ప్రసాదించిన వరాహస్వామి అందుకు ప్రతిఫలంగా భక్తుల నుంచి మొదటి దర్శనం పొందుతూ ఉంటారు. ఒక్క దర్శనమే కాకుండా తొలి నైవేద్యం, తొలి పూజ కూడా ఆయనకే దక్కుతాయి. అందుకే ప్రముఖుల నుంచి సాధారణ శ్రీవారి భక్తుల వరకు పుష్కరిణి స్నానం అనంతరం వరాహస్వామిని దర్శించుకున్న తరువాతే కోనేటి రాయని దర్శించుకుంటూ ఉంటారు. ఆపద మొక్కుల వాడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు తులాభారం రూపంలో నాణేలు, బెల్లము, పటిక బెల్లంతో మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. కొందరు నిలువు దోపిడీ రూపంలో తాము ధరించిన ఆభరణాలను అన్నింటినీ హుండీలో సమర్పిస్తారు. వెంట తీసుకుని వచ్చిన నగదు, ఇతర కానుకల్ని కూడా సమర్పిస్తూ ఉంటారు. కొందరు ముడుపుల రూపంలో పోగు చేసిన నగదును హుండీలో సమర్పిస్తూ ఉంటారు. వెంకన్నను కొలిచే భక్తులలో దాదాపు పుట్టిన ప్రతి బిడ్డను ఏదో ఒక సందర్భంలో స్వామివారికి ఏదో ఒక రూపంలో తులాభారం సమర్పించి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఓం నమో వెంకటేశాయ.